నాకు ఒక టాస్క్ ఇచ్చారు మా ప్రొఫెషనల్ స్వింగ్ వాళ్ళు క్విక్ గా అన్నారు సో క్విక్ గా ఒకటే నిమిషం అంటే ఒకటంటే వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ ఇప్పుడు త్రీ కదా మనం మూడు పార్టీలు కదా సో వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ త్రీ ఓకే జై తెలుగుదేశం రాలా ఇందాక మా సోదరుడు చెప్పాడు తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నటువంటి పిల్లి కనపడాలం జై తెలుగు దేశం జై తెలగుదేశం నరా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నరా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గూస్ బాంబస్ వచ్చాయా అది చంద్రబాబు నాయుడు గారంటే అది మన పార్టీ అంటే ఇప్పుడు ఉత్తేజం నింపమన్నారు కదమ్మా ఒక చిన్న మాట చెప్తాము మీకు ఒక గాయకుడు ఎంతో ఆర్ద్రతతో చంద్రబాబు నాయుడు గారు పడినటువంటి వేదనను చెప్తూ ఒక చిన్న మాట చెప్పాడు ఐఎమ్ నాట్ ఎ గుడ్ సింగర్ సో ఎక్స్క్యూజ్ మీ ఫర్ దాట్ బట్ ఎస్ చెరపట్టిన చెల్ నిలబడ్డడురా భయపెట్టిన చెల్ బ్రతికున్నడు రాడబిడ్డలనే నిందించినరు కార్యకర్తలనే భేదించినరు ఓచుకొని ఓచుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు జూలు విప్పి కదలింది ఎల్లో సింగము దడుచుకొని ఉరుకుతుంది రౌడి సంగము జూలు గుర్తి కదలినది ఎల్లో సింగుకొని రౌడీ సంగము జై జై చంద్ర జై జై చంద్రన్న జై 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 ఇప్పుడు కదా అనాలి మనము జై బాబు జై బాబు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఒక సాధారణ మహిళని ఒక టీచర్ ని ఇవాటి రోజున ఇంత మంది ముందర నిలబెట్టి మాట్లాడు చూసినా అన్నాడు చూసారా అది నాయకుడు ఒక నాయకుడు మనకి గనక ఆత్మవిశ్వాసాన్ని ఇస్తే ఒక నాయకుడు మనకి గనక ఒక మంచి భవిష్యత్తుని ఇస్తే ఒక నాయకుడు మనకి గనక నాయకత్వ లక్షణాలు ఇస్తే ఏ రకంగా ఎవరమైనా సరే ముందుకు దుంకుతామో రౌడీ సంఘాలని పరిగెత్తిస్తామో ఇవాళ ఎందుకంటున్నా అంటే చెప్తున్నాను ఒక మిడిల్ క్లాస్ నేపథ్యం నుంచి వచ్చినటువంటి ఆడబిడ్డ అయినా సరే ఇవాటి రోజున రౌడీ మూకలతో కొట్లాడుతున్నా చంద్రబాబు నాయుడు గారి కోసం కొట్లాడుతున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొట్లాడుతున్నా ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం కొట్లాడుతున్నా ఇక్కడ ఇంకో విషయం చెప్తా నేను ఇందాక కింద మా వివేక్ గారిని అడుగుతున్నాను సార్ తణుకు అంటే ఆ పిచ్చే ఒక ఆయన ఉంటాడు ఆయన పేరేంటండి అసలు మాట్లాడటం రాదు ఆయనే కదండి ఎమ్మెల్యే ఏదో మినిస్టర్ కదండి అన్నా ఏదో మినిస్టర్ సారీ నాన్న ఇందాక లేదు లేదు సారీ నేను మై కట్ట పెడతా నేను అనుకోడు మళ్ళీ ఆ మీరు అనండి నేను అనగూడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి శిష్యులుగా మాకు ఖచ్చితంగా లిమిట్స్ ఉన్నాయి ఖచ్చితంగా కొన్ని గీతలు ఉన్నాయి ఆ గీతల్ని ఎట్టి పరిస్థితుల్లో దాటేటువంటి ప్రసక్తి లేదు ఎంత మమ్మల్ని ఇబ్బంది పెట్టినా సరే ఎంత మా మీద ఎన్ని అఘా వాళ్ళు పాడిపడినా సరే ఇలాగా మేము నుంచి గురించి కూర్చున్నారు ఇక్కడ మా రాధాకృష్ణ గారు కనుకంటే నాకు నిజంగా ఈయన పేరు తప్పించి ఆయన పేరు ఎప్పుడు గుర్తుకు రాలేదండి ఆయన నేను చాలా నేను ఇవాళ కి రావాలన్నప్పుడు నిన్న రాత్రి నుంచి ఎత్తుకున్నా ఎవరైనా ఈ కార్మోర్ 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 అని చెప్పి వికీపీడియాలో సహా ఎతికా ఏమన్నా దొరుకుతుందేమో అని అసలే నాకు కళ్ళద్దాలున్నాయి ఉన్నాయి ఈ కళ్ళద్దాలు వేసుకుని ఎత్తికినా సరే ఏమీ దొరకలే ఆ కార్మూల గురించి ఇంకేం మాట్లాడతాం ఆయన గురించి అంటే ఇక్కడ ఏమర్థమైందంటే పార్టీ సిద్ధాంతాలు తెలుగుదేశం పార్టీ ఒక చదువుకున్నటువంటి వ్యక్తిని నలుగురికి మంచి చేసేటువంటి వ్యక్తిని నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి వ్యక్తిని ఒక ఊరికి ఒక నియోజకవర్గానికి గనక ఎమ్మెల్యే అయితే రోడ్లు వేసేటువంటి వ్యక్తిని అక్కడ మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చేటువంటి వ్యక్తిని పేద ప్రజలకి మంచి చేసేటువంటి వ్యక్తిని ఆడబిడ్డలకి అండగా నిలబడేటువంటి వ్యక్తిని అనుక్షణం కూడా పిల్లలు చదువుకోవాలి చదువుకొని వాళ్ళు బాగుపడాలి అని చెప్పి తపన పడేటువంటి రాధాకృష్ణ గారు వాళ్ళేమో మన పార్టీ ఇస్తే ఒక ప్రెస్ మీట్ లో సైతం దౌర్భాగ్యం ఒక మినిస్టర్ ప్రెస్ మీట్ లో సైతం తన మినిస్ట్రీకి సంబంధించి కనీసం ఒక్క మాట మాట్లాడలేనటువంటి దద్దమ్మల్ని ఇంకో పార్టీ ఇచ్చింది సో డెఫినెట్ గా వీ కంపేర్ ఎందుకు కంపేర్ చేసుకోవాలి అంటే రేపు పొద్దున్న కనుక నిజంగా మనం రాష్ట్రం బాగుపడాలి రాష్ట్ర యువత యొక్క భవిత బాగుపడాలి అని మనం అనుకుంటే నిజంగా కూడా ఆలోచించాలి ఆలోచించాలి అంటే ఆలోచించేశానండి చంద్రబాబు నాయుడు గారు గెలిచేయాలండి మన రాధాకృష్ణ గారు గెలిచేయాలండి అయిపోయిందండి నేను ఆలోచించేశానండి అనుకుంటే కాదండి గెలుస్తున్నాం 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 రాసి ఏ రేంజ్ లో కనపడుతుందంటే దగ్గరెళ్ళిపోవడమా మైండ్ బ్లాక్ అయిపోయి అక్కడ ఆల్రెడీ లండన్ నుంచి మందులు వస్తాయి ఇంకా మరి రేపు పొద్దున ఎక్కడి నుంచి మందులు వస్తాయో నాకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడేలా ఒక్కొక్కళ్ళకి ఇక్కడ ఏమన్నా కొంచెమన్నా అటో ఇటో ఫ్యూజులు ఏమన్నా ఉన్నాయి అని అనుకుంటే ఆ ఫ్యూజులు తెగిపోయి నరాలు తెగిపోయేటట్టు నియోజకవర్గంలో ఒక్కొక్క నియోజకవర్గంలో చెప్తున్నా గుర్తుపెట్టుకోండి తణుకు ఒకటే కాదు ప్రతి ఒక్క నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారే నిలబడ్డారు ఎట్లా అయితే కుప్పంలో లక్ష మెజారిటీ అని చెప్పి ముందరికెళ్తున్నామో అలా ప్రతి నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజారిటీ తోటి గెలిపించుకోవాలి అనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో ముందరికెళ్ళాలి ఎందుకంటే కూటమికి ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి వాటి రోజు నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు రాసి పెట్టుకోండి ఏ వైఎస్ఆర్ సిపి వాడు వచ్చినా సరే గుండెల మీద చెయ్యేసుకొని లేదా కాలర్ ఇట్లా ఎగరేసి చెప్పండి మా అభ్యర్థులు ఆణిముత్యాలు ప్రతి ఒక్క అభ్యర్థి ఆణిముత్యం మీ వాళ్ళు ఎవరయ్యా బూతులు మాట్లాడతారా మర్డర్లు చేశారా అంతేనా అంతేనా స్కామ్లు చేశారా అంతేనా అంతేనా ఇంతే మీ అభ్యర్థులు అంతే మా అభ్యర్థులు ఒక్క కళ్ళు కూడా చాకులు ఎలా మిమ్మల్ని ఎక్కడికక్కడ పోస్తూ మీరు చేసేటువంటి ఆకృత్యాల్ని ఆపుతూ పేద ప్రజల్ని అనుక్షణం కూడా కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి వాళ్ళు మా అభ్యర్థులు సో ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారి మీద జరిగినటువంటి దాడిని గుర్తు పెట్టుకుందాం ఆ దాడికి కారకుడైనటువంటి ఏ ఒక్కడిని వదిలిపెట్టకూడదు మనసులో ఈ దృఢ సంకల్పాన్ని కల్పించుకొని ముందరికి వెళ్దాం యాభై మూడు రోజులు ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు ఐదు కాదు యాభై మూడు రోజులు మన నాయకుణ్ణి ప్రజానాయకుణ్ణి ప్రజల కోసం అనుక్షణం పరితపించేటువంటి ఒక నాయకుణ్ణి ప్రజల కోసం తన కుటుంబాన్ని పక్కన పెట్టినటువంటి ఒక నాయకుడిని ఎంత ఇబ్బంది పెట్టారో ఒక్కసారి గుర్తు తెచ్చుకుంది రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి ఏ ఒక్క తప్పు తప్పంటే ఇందాక చెప్పారు కదా మా పెద్దలు సర్లే ఎలా గెలుస్తున్నారు కదా మనం మనం ఒక్క ఏమవుతుంది వెళ్ళకపోతే మనం ఒక్కోటే మనం వెళ్ళకపోతే ఏమన్నా రాధాకృష్ణ ఓడిపోతాడా ఏం కాదు ఆయన బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలుస్తాడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వేస్తారు కానీ ఒక్కొక్క ఓటు జగన్మోహన్ రెడ్డి గుండెల్లో బాకులా దిగబడాలి ఒక్కొక్క ఓటు సో ప్రతి ఒక్క ఓటు ఇంపార్టెంట్ ప్రతి ఒక్క ఓటు జగన్మోహన్ రెడ్డి గుండెల్లో బాకుల్లాగా దిగాలి దిగి ఎందుకురా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పెట్టుకున్నా నేను ఎందుకురా జనసేన కార్యకర్తలతో పెట్టుకున్నా నేను ఎందుకునా చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకున్నా నేను బుద్ధు వచ్చిందని టెన్ లెంపలేసుకునేటట్టు చెయ్యాలి జగన్మోహన్ రెడ్డి ఇది చెయ్యాలి ఇది మన మీద ఉన్నటువంటి గురుతర బాధ్యత ఇప్పుడు ఇంకొక విషయం చెప్తా నేను ఇక్కడికి వచ్చింది తణుకుకి సంబంధించినటువంటి ఒక మీటింగ్ సో బట్ డెఫినెట్లీ ఏ మీటింగ్ వెళ్ళినా సరే నా నాయకుడిని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళనైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు చాకిరావి పెట్టడం ఖాయం వాళ్ళ చెల్లెళ్ళి వాళ్ళ బండ కేసు బాత్తున్నారని మా అంకమ్రావు గారు చెప్పారు సార్ వాళ్ళు బండ కేసు బాధ్యనంగా సార్ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా దొరికితే అలానే బాపుతారు అదనో మాత్రం డౌటే లేదు రాధాకృష్ణ గారి గురించి రెండే ముక్కల్లో చెప్తాం చాలా సందర్భాల్లో బికాస్ ఐ ఐ ఆల్వేస్ రీడ్ అబౌట్ మై లీడర్స్ ఇన్ ద పార్టీ ఎప్పుడు చదువుతుంది ఈయన గురించి ఎన్నిసార్లు చదివినా సరే సౌమ్యుడు ఏమి మాట్లాడు అందరినీ కలుపుకొని వెళ్తాడు పెద్దగా అగ్రెసివ్ గా ఏమి ఉండడు కానీ ఎక్కడ ఏం చేయాలో అది చేసేస్తాడు చాప కింద నీరులాగా కాన్స్టెన్సీ అంతా చుట్టేస్తాడు ఇది సార్ నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అయితే ఇది సో డెఫినెట్ గా ఒక సైలెంట్ మా స్విక్ట్రీ అందుకే అన్నా కదా సైలెంట్ మాస్ విక్ట్రీ గుర్తుపెట్టుకోండి యువత అందరూ ఆ మాట నేను మాస్టర్ ఎందుకన్నానో గుర్తుపెట్టుకోండి విజయోత్సవ సభ ఇలా ఉండకూడదు ఎలా ఉండాలి మీరు ఇందాక చెప్పారు చూసారా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఉన్నారు చెప్పారు చూసారా అప్పుడు ఎక్స్ఎమ్ఎల్ఏ అవుతాడు చూసారా ఎక్స్ మినిస్టర్ అవుతాడు చూసారా ఆ ఎక్స్ ఆ ఎక్స్ ఎమ్మెల్యే కి ఆ ఎక్స్ మినిస్టర్ కి బాబోయ్ అనేలాగా విజయోత్సవ సభ ఉండాలి ఇదే వి యాజ్ ప్రౌడ్ కార్యకర్త ఆఫ్ టిడిపి స్ట్రాంగ్ ఫాలోవర్స్ ఆఫ్ సివిఎం ఒక గిఫ్ట్ మన రాధాకృష్ణ గారికి ఎందుకంటున్నానంటే ఒక గిఫ్ట్ ప్రజలు ఒక స్వల్ప మెజారిటీ స్వల్ప దీంతో తోటి ఓడించినా సరే ఐదు సంవత్సరాల పాటు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి నాయకుడు ప్రజానాయకుడు రాధాకృష్ణ గారు సో అలాంటి వ్యక్తికి జస్ట్ ఏదో మిమ్మల్ని గెలిపించేస్తాను సార్ మిమ్మల్ని మేము గెలిపిస్తాను లేండి సార్ జస్ట్ కాదు జస్ట్ కాదు నేను ఇందాక చెప్పినట్టుగా మెజారిటీ మీరు డిసైడ్ చేసుకోండి అమ్మా యాభై వేల అరవై వేల నలభై వేల డెబ్బై వేల మీరు డిసైడ్ చేసుకోండి కానీ మా విక్టరీ కావాలి మాస్ విక్టరీ గుంబ గుయ్యం అనేటువంటి విక్టరీ అవతల వాళ్ళకి ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి మళ్ళీ చెప్తున్నాం మన నాయకుడిని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని వదలొద్దు అతి స్వల్ప ఓట్ల తేడా తోటి ఓడిపోయినటువంటి ఈ నాయకుడు చేసినటువంటి త్యాగాన్ని కూడా మరవద్దు ఐదు సంవత్సరాల పాటు ప్రజల్ని ఏ రకంగా కాపాడుకున్నాడో గుర్తు పెట్టుకుందాం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి తణుకులో చేస్తాడో ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుందాం ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ఆయన చేశారు తెలుసు మనకి ట్రాక్ రికార్డ్ ఉన్నటువంటి లీడర్ ఒక ప్రూవ్ అండ్ ట్రాక్ రికార్డ్ ఉన్నటువంటి లీడర్ ఎంచుకుందామా లేకపోతే లాంటి లీడర్లను ఎంచుకుందామా అనేటువంటిది ఒక్కసారి ప్రజలు కూడా డిసైడ్ చేసుకోవాలి మళ్ళీ ఒక్కసారి ఐ టుక్ మోస్ట్ ఆఫ్ యర్ టైం ఐ నో దాట్ ఏంటది నీ వెంట వేల మంది ఉన్నారనే ధైర్యం నీకుంటే నువ్వు ఒక్కడివే గెలుస్తావు అదే ముందు మనందరి ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని అనుకుంటే వేల మందికి ధైర్యం వచ్చింది అలాంటి ధైర్యం ఇచ్చేటువంటి నాయకుడే నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి నాయకుడు మన ముందర ఉంటే ప్రపంచాన్నే గెలుస్తాం అదే మా సోదరుడు చెప్తున్నది ఓకే మా యూజ్ చెప్పారట మాట ఎనీవేస్ ఆల్ ది వెరీ బెస్ట్ సర్ అండ్ ఆల్సో థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు థ్యాంక్ యూ చెప్తున్నానంటే యువ్ స్టూడ్ బై ద పార్టీ యు ద పీపుల్ ఆఫ్ తనకు యువ్ యు హిటర్లీ ఇవాళ రోజున లెడ్ ద వే ఫర్ తనుకూజ్ విక్టరీ అండి ఆనెస్ట్లీ థ్యాంక్ యూ సో మచ్ అగైన్ ఒక్కసారి నేను అలా కూర్చోను అస్సలు కూర్చోను ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు పిడికిలి పైకెత్తి తాడేపల్లి ప్యాలెస్ లో ఆ గుండెలు అదిరేలా రీసౌండ్ వినిపించేలా మళ్ళీ ఒక్కసారి పిడికిలి గట్టిగా రావాలి కొడితే మొహం పగిలిపోవాలి అక్కడ జై తెలుగుదేశం వాళ్ళు మరి ఒక్కసారి ఇక్కడికి వినిపించాలి రాధాకృష్ణ ఉన్నటువంటి ధైర్యం వెయ్యి ఆయన ధైర్యం మనమే మనమే ఆయన ధైర్యం ఒక్కసారి జై తెలుగుదేశం పిడికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం